Hi friends, welcome to UG Academy. నా పేరు ఉమా మహేష్. ఇంకా టెట్ ఎగ్జామ్ 1 వీక్ మాత్రమే ఉంది. ఈ 1 వీక్లో సైకాలజీ పరంగా ఫోకస్ చేయవలసిన ఏరియాస్ గురించి ఒకసారి చూద్దాం. ఎగ్జామినర్ ఖచ్చితంగా తరచుగా ఈ టాపిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఒకసారి అవి చూద్దాం. సైకాలజీ పరంగా చూసుకుంటే ఫస్ట్ టాపిక్ పిల్లల పెంపక శైలి గురించి తరచూ బిట్టొస్తుంది. పిల్లల పెంపక శైలి, అందులో ముఖ్యంగా జోక్యరహిత పిల్లల పెంపక శైలి, సాధికారతత్వ, నిరంకుశతత్వ, అంగీకారతత్వ, ఈ నాలుగిటి నుంచే బిట్ రావడం జరుగుతుంది. కొంచెం ఇక్కడ మీరు ఫోకస్ చేయవలసి ఉంటుంది. అలాగే బుక్ రైటర్స్ గురించి ఒక బిట్ వస్తుంది. సైకాలజీ టెక్స్ట్ బుక్లో ఏ బుక్, సైకాలజీ టెక్స్ట్ బుక్లో ఏ బుక్స్ అయితే ఉన్నాయో ఆ బుక్సే ఎగ్జామ్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు ఒక 2 డేస్లో ఆ బుక్స్ గురించి మేము ఒక లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది, అది మీకు సరిపోతుంది. అలాగే వికాస సూత్రం నుంచి ఒక బిట్ వస్తుంది. వికాసం సంచితమైనది, వికాసం క్రమానుగతమైనది అంటూ ఉన్నాయి కదండి. వాటి నుంచి అవి చదువుకుంటే ఒక బిట్ అనేది వచ్చే అవకాశం ఉంది. అలాగే పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం, ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం, ఈ 3 సిద్ధాంతాల నుంచి 2 లేదా 3 బిట్లు వచ్చే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఎరిక్ ఎరిక్సన్ ఈ సిద్ధాంతం లేకుండా ఏ టెట్ పేపర్ కూడా లేదు. ఖచ్చితంగా ఈ 3 సిద్ధాంతాల నుంచి 2 బిట్లు వచ్చే అవకాశం ఉంది, లేదా 3 బిట్లు వచ్చే అవకాశం ఉంది. అభ్యాసన సిద్ధాంతాల కంటే ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ప్రజ్ఞ నుంచి ఒక బిట్ వస్తుంది. అది కూడా ఎక్కడి నుంచి వస్తుందంటే ప్రజ్ఞా పరీక్ష నుంచి వస్తుందండి. అంటే ఎగ్జామ్లో డైరెక్ట్గా శాబ్దిక అశాబ్దిక పరీక్ష కానిది అవుంది అంటూ వస్తుంది, లేదా వ్యక్తిగత సామూహిక పరీక్ష అంటూ వస్తుంది. అక్కడ బిట్ మిస్ అయితే ప్రజ్ఞా సిద్ధాంతాలు ఉన్నాయి కదండి, ఏకారక సిద్ధాంతం, ద్వికారక సిద్ధాంతం, ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం, ఆ సిద్ధాంతం ఇచ్చి ఎవరు ప్రతిపాదించారు అని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎయిత్ వన్ స్మృతి విస్మృతి నుంచి ఒక బిట్ వస్తుంది. అది కూడా ఇక్కడ నుంచే వస్తుందండి. స్వల్పకాలిక స్మృతి, దీర్ఘకాలిక స్మృతి, బట్టి స్మృతి. ఒక ఇక్కడ అప్లికేషన్ బిట్ వస్తుందండి. అది కూడా ఈజీగా ఉంటుంది. ఈ టాపిక్ నుంచే బిట్ వస్తుంది. స్మృతి విస్మృతి నుంచి ఈ టాపిక్ నుంచి బిట్ వస్తుంది. ఒకసారి చూసుకోండి. అలాగే అభ్యాసన సిద్ధాంతం నుంచి 2 బిట్స్ వస్తున్నాయి. ఇక్కడ 2 బిట్స్ వస్తున్నప్పటికీ ఇక్కడ కొంచెం కష్టం అండి, బిట్ వచ్చే అవకాశం ఉంది, కొంచెం కష్టం అవుతుంది మనకి. ఎందుకంటే ఇక్కడ బాగా అప్లికేషన్ వచ్చే అవకాశం ఉంది. మిగతా వారితో పోల్చుకుంటే ఇక్కడ బిట్ రావడం కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే బిట్ ఇస్తారు, మనం చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాగే రక్షక తంత్రాల నుంచి ఒక బిట్ వస్తుందండి. ఇది ఖచ్చితంగా మీరు ఫోకస్ చేయవలసిన ఏరియా. అలాగే సంఘర్షణ నుంచి ఒక బిట్ వస్తుంది. ఇది కూడా ఫోకస్ చేయవలసిన ఏరియా. ఎక్కడి నుంచి బిట్ వస్తే ఈజీగా మన స్కోర్ గెయిన్ చేసే అవకాశం ఉంటుంది. అదే అభ్యాసం సిద్ధాంతం అయితే కొంచెం బిట్ కష్టం అవుతుంది మనం గెయిన్ చేయడానికి, ఇక్కడైతే ఈజీ అవుతుంది. అలాగే మార్గదర్శకత్వం మంత్రం నుంచి ఒక బిట్ వస్తుంది. అలాగే నాయకత్వ రకాల నుంచి సహభాగి నాయకత్వ రకం ఉన్నాయి కదండి, వాటి నుంచి ఒక బిట్ వస్తుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న టాపిక్స్ అండి, ఒక్కొక్క పేజీ ఉంటుంది కానీ ఖచ్చితంగా బిట్ వచ్చే అవకాశం ఉందండి. అలాగే సమ్మిళిత విద్య, ప్రత్యేక అవసరాల పిల్లల విద్య గురించి ఉందండి. ఆ టాపిక్ చాలా పెద్దదైనప్పటికీ డైరెక్ట్గా బిట్ ఇక్కడ ఒక ఇయర్ నుంచి వస్తుందండి. అది కూడా అభ్యాసన వైకల్యం అండి, డిస్లెక్సియా, డిస్గ్రాఫియా ఎక్కువ నుంచి బిట్టు తరచుగా వస్తుంది. ఇది ఖచ్చితంగా మీరు ఫోకస్ చేయాలి. అలాగే 15th మూర్తిమత్వ మాపనాలు ఎక్కడి నుంచి ఒక బిట్టు తరచూ వస్తుందండి. ప్రక్షేపక అప్రక్షేప పరీక్ష నుంచి ఒకసారి చూసుకోండి, ఇక్కడ బిట్టు తరచూ వస్తుంది. అలాగే అభ్యాసన బదలాయింపు నుంచి ఒక బిట్టు వస్తుంది, కొంచెం ఇంపార్టెంట్ టాపిక్ అండి, చూసుకోండి ఒకసారి. అలాగే శైశవ దశ, పూర్వబాల దశ, ఉత్తర బాల దశ, కౌమార దశ నుంచి ఒక బిట్టు వస్తుందండి. కాకపోతే ఇక్కడ కొంచెం ఎక్కువ కంటెంట్ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మరీ ముఖ్యంగా శిశు వికాస అధ్యయన పద్ధతి నుంచి ఒక బిట్ వస్తుందండి. అదండి ప్రయోగ పద్ధతి అని, పరిపుచ్చ పద్ధతి ఇక్కడ ఉందండి. ఆ పద్ధతి నుంచి ఒక బిట్ అనేది వస్తూ ఉన్నది, మీరు గమనించాలి. అలాగే వైగట్స్కి, చామ్స్కి నుంచి ఈ రెండింటి నుంచి ఒక బిట్ వస్తుందండి, గమనించాలి ఖచ్చితంగా. ఈ రెండింటి నుంచి ఒక బిట్టు తరచూ వస్తుంది, ఒకసారి గమనించాలి. అలాగే ఐసిటి ఏబి ఉందండి, అటు నుంచి 2 బిట్లు వస్తున్నాయండి. చాలామంది ఐసిటి గురించి చాలామంది భయపడుతున్నారండి. ఈ బిట్లన్నీ కూడా టెక్స్ట్ బుక్ నుంచే ఇస్తున్నాడు. ఆ టెక్స్ట్ బుక్ కూడా అరౌండ్ ఒక 50 పేజెస్ ఉంది, అందులో అన్నీ తెలిసినవే ఉన్నాయి. ఇక్కడ బిట్టు కష్టంగా రావట్లేదండి. ఆ టెక్స్ట్ బుక్ చదువుకుంటే ఆ టెక్స్ట్ బుక్ నుంచే బిట్స్ వస్తున్నాయి, గమనించాలి. 2 బిట్స్ వస్తున్నాయి, ఇక్కడ ఈజీగా స్కోర్ చేయొచ్చండి. అలా చూసుకుంటే ఎన్సిఎఫ్ నుంచి ఒక బిట్ వస్తుంది, ఆర్టీ యాక్ట్ నుంచి ఒక బిట్ వస్తుంది, ఎన్ఈపి 2020 నుంచి ఒక బిట్ వస్తుంది. ఈ మూడు కూడా ఈజీగా ఇస్తున్నారండి. బేసిక్స్ అసలు ఎంతవరకు ఐడియా ఉందని ఇస్తున్నారు తప్ప డెప్త్గా ఇవ్వట్లేదు, బేసిక్స్ ఇస్తున్నారు. ఖచ్చితంగా వీటి మీద మీరు ఫోకస్ పెట్టారు. ఎందుకంటే ఎన్సిఎఫ్ నుంచి బిట్టు, ఆర్టీఏ నుంచి బిట్టు, ఎన్ఈపి నుంచి ప్రతి పేపర్లో మిగతావి పడినా పడకపోయినా సరే ఖచ్చితంగా వీటి నుంచి 3 బిట్లు వస్తున్నాయండి. మీరు ఖచ్చితంగా ఇక్కడ ఫోకస్ చేయాలి రివిజన్లో. అలాగే చూసుకుంటే ప్రభుత్వ అమలు చేస్తున్న పథకాల నుంచి ఒక బిట్ వస్తుంది. ఈ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల నుంచి నేను ఒక వీడియో ఒక 2 డేస్లో చేస్తానండి. అంటే స్కూల్లో ఏ పథకాలు అమలవుతున్నాయి ఆ మొత్తం డీటెయిల్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. అదండి ఈ మొత్తం ఈ 24 టాపిక్స్ కూడా తరచుగా టెట్ ఎగ్జామ్లో ఎగ్జామినరు ఫోకస్ చేస్తున్న ఏరియాలు. ఖచ్చితంగా ఇవే ఇస్తారని 100% మనం చెప్పలేమండి. కాకపోతే 90% వీటి నుంచే బిట్లు వస్తున్నాయి. సో ఖచ్చితంగా మీరు మీ రివిజన్లో ఇవి ఖచ్చితంగా మీరు ఫోకస్ చేయాల్సిన ఏరియాస్. ఎవరైతే సైకాలజీలో కొంచెం వీక్గా ఉన్నారో వాళ్ళు మాత్రం ఒకసారి రాసుకొని ఇవి ఒకసారి ఫోకస్ చేయండి. అలాగే ఎవరైతే మన UG academy grand test series రాస్తున్నారో, మరీ ముఖ్యంగా సైకాలజీ పరంగా నేనే బిట్స్ ప్రిపేర్ చేస్తున్నాను, అందుకే నేనే చెప్తున్నాను, మ్యాక్సిమం టెట్లో పడే ప్రతి బిట్ కూడా మన ఎగ్జామ్లో ఇంచుమించు అది వచ్చే ఉంటుంది. ఎందుకంటే మనం అంత క్వాలిటీగా టెక్స్ట్ బుక్ బేస్డ్ ఎగ్జామ్స్ ఇస్తున్నాము. ఖచ్చితంగా ఎవరైతే మన UG ACADEMY follow అవుతున్నారో వాళ్ళు మన 15 గ్రాండ్ టెస్ట్ పేపర్ ఖచ్చితంగా చేయండి. వాటి నుంచి బిట్లు వచ్చే అవకాశం మ్యాక్సిమం ఉంది. ఎందుకంటే మనం టెక్స్ట్ బుక్ కంటెంట్ ఇస్తున్నాం. సో ప్రతి ఒక్కరు కూడాను ఇవన్నీ ఫోకస్ చేసి సైకాలజీ పరంగా మీకు మంచి స్కోర్ రావాలని కోరుకుంటూ thank you.